దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి విశ్వాసి కూడా పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్ముడు పొందుకోవడం అని పొందుకోవడం అనేది తప్పనిసరి. మనము క్రైస్తవ జీవితంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనము ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము పొందుకోవాల్సిన అవసరం ఉంటుంది, పొందుకోవాలి. అయితే ఇక్కడ మనము కొన్ని విషయాలను గమనిద్దాము. ఎందుకొరకు అంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము ఎందుకొరకు పొందుకోవాలి, పొందుకోలేకపోతే మరి ఎలా ఉంటుంది అనే విషయాలు మనం గమనించినట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త పదవ అధ్యాయం మొదటి వచనంలో మత్తయి రాసినటువంటి సువార్త పదవ అధ్యాయం మొదటి వచనంలో ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెళ్ళగొట్టుటకు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారమిచ్చెను. మత్తయి రాసినటువంటి సువార్త పదవ అధ్యాయం ఏడవ వచనంలో పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితంగా పొందితిరి ఉచితంగా ఇయ్యుడి అని ఇక్కడ మనం వాక్యము వింటున్నాము. ఈ వాక్యంలో మనం గమనించింది ఏంది అని అంటే, యేసుక్రీస్తు తాను జీవించినటువంటి కాలంలో పన్నెండు మంది శిష్యులను పిలుచుకొని ఏర్పాటు చేసుకొని అపవిత్ర ఆత్మలను, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు మొదటిసారిగా వారికి అధికారం ఇచ్చాడు. ఇక్కడ వీరిని కూడా డెబ్బై శిష్యులను దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. మరి వీరు కూడా సువార్త ప్రకటించడానికి వెళుతూ ఉన్నారు. అయితే ఇటు పన్నెండు మంది శిష్యులు, ఇటు డెబ్బై మంది శిష్యులు వీరు కలిసి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఆ సువార్త ప్రకటించే సం సమయంలో రోగులు బాగవుతున్నారు, కుష్ఠరోగులు బాగవుతున్నారు, వ్యా వ్యాధి కలిగిన వారు కూడా స్వస్థత పొందుతున్నారు, దయ్యాలు కూడా వెళ్ళిపోతున్నాయి. ఇలా అద్భుతాలు, ఆశ్చర్య ఆశ్చర్యకార్యాలు దేవుడు అధికారం ఇచ్చిన దాన్ని బట్టి వారు అక్కడ స్వస్థతలు చేస్తూ ఉన్నారు. అయితే వారిలో డెబ్బై మంది శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ఆ విధంగానే మనం ఇంకొక వాక్యాన్ని కూడా మనము చూద్దాం. లూకా రాసిన సువార్త పదవ అధ్యాయం పదిహేడవ వచనం నుంచుకొని, పదిహేడు నుంచి ఇరవై వచనాల వరకు. ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన నీ నామం వలన మాకు లోబడుచున్నవని చెప్పగా. ఇరవై వచనం, అయినను దయ్యములు మీకు లోబడుచున్న అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నదని సంతోషించుడని వారితో చెప్పెను. అయితే ఇక్కడ డెబ్బై మంది శిష్యు సువార్త ప్రకటించి ఏసయ నామం ఏసయ నామం ద్వారా మరి ఆ దయ్యాలను వెళ్ళిపోయిన ఆ దయ్యాలు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యాలు వెళ్ళిపోతున్నాయి నీ నామం అని చెప్పినప్పుడు అప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, మీ మీరు నా నామంన దయ్యాలు వెళ్ళగొ వెళ్ళగొడుతున్నారు, దాని ద్వారా సంతోషపడుతున్నారు. అయితే దయ్యాలు లోబడుచున్నవని మీరు సంతోషింపకండి, మీ పేర్లు పరలోకంలో ఉన్నదని సంతోషించుడని యేసుక్రీస్తు వారికి చెబుతూ ఉన్నాడు. ప్రభు ఈ డెబ్బై మంది శిష్యులకు, ఆ విధంగా తన పన్నెండు మంది శిష్యులకు ఇచ్చినటువంటి యొక్క మొట్టమొదటి పరిచర్య, ఈ పరిచర్య శరీర పరిచర్య అని అంటారు అన్నట్టు. అయితే ఈ శరీర పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు చేస్తూ యేసుక్రీస్తు శరీర పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఈ శిష్యులు కూడా శరీర పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు అనేక జనాలు యేసుక్రీస్తుని వెంబడించారు. అయితే కొన్ని రోజుల తర్వాత యోహాను రాసిన సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనంలో మనం చూసినట్లయితే, ఆరవ యోహాను రాసిన సువార్త ఆరవ అధ్యాయం అరవై అరవై మూడవ వచనము, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము అంటున్నాడు. యేసుక్రీస్తు శరీర పరిచర్య ముగించ ముగించాడు. తర్వాత ఆయన ఆత్మ పరిచర్యను ప్రారంభి ప్రారంభించాడు, ఆత్మ పరిచర్యను మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఆత్మ గురించి తన తనకున్న శిష్యులకు తనకు తనకు తనను వెంబడించినటువంటి శిష్యులకు, తర్వాత తను వెంబడించినటువంటి ఆ ప్రజలకు యేసుక్రీస్తు ఆత్మ పరిచర్య గురించి బోధిస్తూ ఉన్నాడు. అయితే ఆత్మ జీవింపజేస్తుంది, శరీరము నిష్ప్రయోజనము అంటున్నాడు ఇక్కడ. ఎప్పుడైతే ఈ ఆత్మ పరిచర్య ప్రారంభించిండు. ప్రారంభించగానే ప్రజలు వెనుకదీశారు. తర్వాత డెబ్బై మంది శిష్యులు కూడా యేసు ప్రభుని వెంబడించక వెళ్ళిపోయారు. చివరకు మరి యోహాను రాసినటువంటి సువార్త ఆరవ ఆరవ అధ్యాయము అరవై ఆరవ వచనం మనము చదువుకుందాం. యోహాను రాసినటువంటి సువార్త ఆరవ అధ్యాయము అరవై ఆరో వచనం. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుకదీసి మరి ఎన్నడూ ఆయనను వెంబడించలేదు. కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని ఆ పన్నెండు మందిని అడగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవం గలవా నిత్య జీవం గలవాడవు, నీవే జీవం గల దేవుని కుమారుడవైన క్రీస్తువని మేము ని ఖచ్చితంగా విశ్వసి విశ్వసించుచున్నామని ఆయనతో చెప్పిరి. చివరకు ఆ డెబ్బై మంది శిష్యులు ఆయనను ఆయన డెబ్బై మంది శిష్యులు యేసుక్రీస్తును వెంబడించక బయటకు వెళ్ళిపోయారు. ప్రభు పన్నెండు మంది శిష్యులను పిలుచుకొని, మరి మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అని అడిగినప్పుడు వారు అంటున్నారంటే, మేము ఎక్కడికి వెళ్ళాం ప్రభువా, నీవే నిత్య జీవం కలిగిన మాటలు గలవా గలవాడివి, మరి మేము ఎక్కడికి వెళ్తాం ప్రభువా అని చెప్పి ఆ పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తును వెంబడించారు. మరి ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే శరీర పరిచర్య చేసినప్పుడు అనేక ప్రజలు మరి వచ్చారు. డెబ్బై రెండు మంది శిష్యులు కూడా యేసునామమున దయ్యాలు వెళ్ళగొట్టినప్పుడు సంతోషపడ్డారు, ఆనందపడ్డారు. ఎప్పుడైతే ఆత్మజీవితం గురించి ఆత్మజీవితం గురించి ఆ యొక్క బోధను మరి ఎప్పుడైతే ప్రారంభించారో అప్పుడు అందరూ ఒకరు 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 వెనుక తీశారు. ఇలా ఎందుకు జరిగింది మరి? మరి ఎందుకొరకు ఏ ఆత్మ జీవితంలో నిలబడలేకపోయారు? ఆత్మ బోధలో ఎందుకొరకు ఎందుకొరకు నిలబడలేకపోయారు అని అని అంటే ఇక్కడ ప్రధానమైనటువంటిది ఏంటిది అని అంటే పరిశుద్ధాత్మని వారు పొందుకోలే. డెబ్బై శిష్యులు కూడా పరిశుద్ధాత్ముని పొందుకులే. యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది శిష్యులు, తన పన్నెండు మంది శిష్యులు కూడా పరిశుద్ధాత్మని పొందుకోలేదు. కాబట్టి వాళ్ళు యేసు ప్రభుని వెంబడించలేకపోయారు. ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోలేరో ఆ పొందుకోలేనటువంటి వాళ్ళందరూ కూడా శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాల గురించి, దీవెనల గురించి, తన రోగం గురించి, తనకు పట్టిన దయ్యాల గురించి, తను పీడిస్తున్న వ్యాధుల గురించి, తనకు వస్తున్నటువంటి శ్రమల గురించి, తను తాకుతున్నటువంటి ఉపద్రవాల గురించి, వాటి గురించి తప్పించుకోవడం మరి చేస్తూ ఉంటాడు అన్నట్లు. ఎందుకొరకు అనంటే తన శరీరం గురించే ఆలోచిస్తాడు, తన ఆరోగ్యం గురించి ఆలోచిస్తాడు, సుఖ జీవితంగా ఉండేటట్టుగా ఆలోచిస్తాడు. తను జీవించిన కాలంలో దుఃఖ దినాలు సమాప్తం అయితే బాగుండేది అని ఆలోచిస్తాడు. శరీర సంబంధంగానే ఎక్కువ ఆలోచన ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మని పొందుకున్నామో, పరిశుద్ధాత్మని పొందుకున్నప్పుడు పరిశుద్ధాత్మ యొక్క బోధ, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే విషయాలు, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సంగతులు, మరి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేటటువంటి సర్వమంతా కూడా గ్రహించి నడవడానికి ఆయన ఇష్టపడుతుంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. మీరు ఒక విషయం గమనించాలి. ఏంటిది అని అంటే, ఇక్కడ డెబ్బై మంది శిష్యులు వెళ్ళిపోయారు, వారికి పరిశుద్ధాత్మ లేదు అని మనం అన్నాం. మరి ఇప్పుడు పన్నెండు మంది శిష్యులకు కూడా పరిశుద్ధాత్మ లేదు కదా, మరి వాళ్ళు కూడా వెంబడించారు కదా, మరి వారికి పరిశుద్ధాత్మ ఉంటేనే కదా మరి వెంబడించారు అనే ఒక అనుమానం అనేది మనకు రావచ్చు. వా ఏ పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తుని వెంబడించినప్పటికీ కూడా పరిశుద్ధాత్ముడు వారిలో లేడు. దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవుణ్ణి నమ్ముకొని దేవుని పరిచర్య చేయుటకు కొందరు దైవ సేవకులుగా ఉన్నాము. మరి దేవుణ్ణి నమ్ముకొని కొందరు క్రైస్తవ జీవితంలో విశ్వాసులుగా ఉన్నారు. అయితే ఎప్పుడైతే దేవుని పరిచర్య చేస్తున్నారో, చేస్తున్నటువంటి ప్రతి దైవ సేవకుడు ఎవరైనప్పటికీ సరే, పెద్ద దైవ సేవకుడు మొదలుకొని చిన్న దైవ సేవకుడు వరకు దేవునిలో మనం అంత సమానమైనప్పటికీ ఆ యొక్క సేవకులు ఎవరైతే ఉంటారో ఆ ఉన్నటువంటి సేవకులు, ప్రతి సేవకుడు కూడా మొట్టమొదటిసారిగా పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఎందుకొరకు పొందుకోవాలి అని అంటే మనం ఇక్కడ వాక్యాన్ని మనం గమనిద్దాం. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి భూలోకానికి వచ్చి తన పన్నెండు మంది శిష్యులకు మరి ఇతరులకు కనిపించి ఆ పన్నెండు మంది శిష్యులకు ఒక ఆజ్ఞ.
మత్తయి రాసిన సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అని ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు యేసుక్రీస్తు మరణించి పరలోకానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి తన శిష్యులను కలుసుకొని వారికి నాకు పరలోకంలో సర్వాధికారం ఇవ్వబడింది, భూమి మీద సర్వాధికారము ఇవ్వబడింది, కాబట్టి మీరు వెళ్ళి నా కొరకు శిష్యులుగా తయారీ చేయడని చెప్పి వారికి ఆజ్ఞ ఇచ్చి పంపిస్తున్నాడు. అయితే ఇప్పుడే మీరు సువార్త ప్రకటించకండి, ఎప్పుడు ప్రకటించుండి అని ఇక్కడ ప్రభు చెప్తున్నట్టు ప్రభు చెప్తున్నాడు. అది మనము లూకా రాసినటువంటి సువార్త యేసుక్రీస్తు చనిపోయి యేసు యేసుక్రీస్తు మరణించి ఆయన సమాధిలో నుంచి లేచి పరలోకానికి ఆయన వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి తన శిష్యులను కలుసుకొని, నాకు ఈ భూమి మీద సర్వాధికారం ఇవ్వబడింది, పరలోకంలో సర్వాధికారం ఇవ్వబడింది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నా కొరకు శిష్యులుగా చేయుడని చెప్పి సువార్తను ప్రకటించుడని చెప్పి ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఇది ఎప్పుడు సువార్త ప్రకటించమని చెప్పి యేసుక్రీస్తు శిష్యులకు చెప్తున్నాడు అని అంటే, లూకా రాసినటువంటి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, ఇరవై నాలుగవ లూకా రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండునని వారితో చెప్పెను. ప్రభు వారిని కలుసుకొని మీరు సువార్త ప్రకటించకంటే ముందుగా పరిశుద్ధాత్మను పొందుకోవాలి. అది తండ్రి చేత వాగ్దానం చేయబడినటువంటి పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్మని మీరు పొందుకొని పరిశుద్ధాత్మలో ఉన్నటువంటి శక్తిని పొందుకొని మీరు అప్పుడు మాత్రమే పరిచర్య చేయమని తన శిష్యులకు చెబుతున్నాడు. కాబట్టి వీరు పరిచర్య చేయుటకు ఇది ఆత్మ ఆత్మ సంబంధమైనటువంటి పరిచర్య. అంటే యేసుక్రీస్తు చెప్పినటువంటి పరిచర్య ఆత్మ సంబంధమైన పరిచర్య కాబట్టి ఆత్మ సంబంధమైన పరిచర్య చేయుటకు వీరు మేడగదిలో దాదాపు నూట ఇరవై మంది నూట ఇరవై మంది మరి విశ్వాసులు ప్రార్థన చేసుకుంటూ అక్కడ పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుచు ఉన్నారు. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని కొన్ని వచనాలు చదివినట్లయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ఆజ్ఞ ఇచ్చిండో, ఆజ్ఞ ఇచ్చినప్పుడు వాళ్ళు మేడగదిలో ఉండి ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మ దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదివినట్లయితే ఆ యొక్క పెంట పెంతకోస్తు పండుగ దినమున వారందరూ కూడా పరిశుద్ధాత్మను పొందుకొని మరి అక్కడ వారు సువార్తను ప్రకటించడం మొదలు పెట్టారు. మరి మొదట్లో అయితే శరీర సంబంధమైన పరిచర్య, ఆ దానికి పరిశుద్ధాత్మ దేవుడు అవసరం లేదు. ఆత్మ సంబంధమైన పరిచర్యకు మాత్రము పరిశుద్ధాత్మ దేవుడు తప్పనిసరిగా అవసరము. కాబట్టి మనం చేసే పరిచర్య, మనం బోధించే వాక్యము, మరి మనము పరిశుద్ధాత్మను పొందుకొని ఈ లోకంలో మనము సువార్త అనేది ప్రకటించాలి. మన విశ్వాసులకు యేసుక్రీస్తు కొరకు శిష్యులుగా మనము చేయాలి. కాబట్టి తప్పకుండా పరిశుద్ధాత్ముడు అనేటటువంటిది అవసరము. తప్పకుండా పరిశుద్ధాత్మను విశ్వాసులు పొందుకోవాలి. ఆ విధంగానే దైవ సేవకుడు కూడా దైవ సేవకుడు కూడా పొందుకోవాలి. అయితే ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మను పొందుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండవ వారు విశ్వాసులు. మరి వీళ్ళకు కూడా ఒక అనుమానం రావచ్చు, దైవ సేవకులే పరిశుద్ధాత్మను పొందుకోవాలి, మరి వాళ్ళు సువార్త ప్రకటిస్తారు, వాక్యం చెప్తారు, మరి వా వాక్యం చెప్తారు, వారికే పరిశుద్ధాత్మ దేవుడు అవసరము అని వాళ్ళు అనుకోవచ్చు. అలా కాదు, కానీ ప్రతి ఒక్కరూ కూడా మనం పరిశుద్ధాత్మను పొందుకోవ పొందుకోవాలి. ఇక్కడ పన్నెండు మంది శిష్యులు పెంత మేడగదిలో ఉండి ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూస్తున్నారు. మరి వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. తర్వాత ఆ మేడగదిలో మిగతా వారు కూడా పరిశుద్ధాత్మను కూడా పొందుకున్నారు. అలాగనే ప్రతి విశ్వాసి కూడా, ప్రతి దైవ సేవకుడు కూడా పరిశుద్ధాత్మను పొందుకొని మనము యొక్క సత్యమైనటువంటి మాటలు, అదే నిత్య జీవం కలిగినటువంటి మాటలు, మరి ఆ యొక్క నిత్య జీవం కలిగినటువంటి మాటలలో మనము నడుచుకొని జీవించాలి. అప్పుడు మాత్రమే మనకు ఫలవంతంగా ఉంటుంది. అయితే ఇంకొక విషయాన్ని గమనించినట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఆరు వచనాలు.
మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరవ అధ్యాయము అరవై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు వచనాలు మనం చదువుకుందాం. పేతురు వెలుపటి ముంగిట కూర్చుండి ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడవు యేసుతో కూడా ఉంటివి కదా అనెను. అందుకతడు, నేనుండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని ఆయన ఎదుట అనెను. తర్వాత డెబ్బై నాలుగవ వచనంలో, అందుకు అతడు ఆ మనుష్యుణ్ణి నేనెరగనని చెప్పి శపించుకొనుటకు ఒట్టు పెట్టుకొనుటకు మొదలుపెట్టెను. వెంటనే కోడి కూసెను. ఇక్కడ ఇప్పుడు మనం వాక్యం చదివినాం. ఒక చిన్నది వచ్చింది, నువ్వు వారిలో ఒకడివి కదా అని అన్నప్పుడు నాకు తెలియదని అన్నాడు. మరి ఒక చిన్నది వచ్చింది, వారిలో నువ్వు ఒకడివు అని అన్నప్పుడు నాకు తెలియనే తెలియదు, నాకు పరిచయమే లేడు అని అన్నాడు. మరికొందరు వచ్చి నువ్వు వారిలో ఒకడివి కదా అని అడిగినప్పుడు లేదు లేదు నాకు ఏమాత్రం కూడా తెలియదు అని ఒట్టు పెట్టుకుంటున్నా, ఒట్టు పెట్టుకున్నటకు తనకు తాను శపించుకున్నటకు నాకు తెలియనే తెలియదు అని తప్పించుకుంటున్నాడు ఇక్కడ. అయితే పేతుర్ని మనం గమనించినట్లయితే మొదటిసారిగా నాకు తెలియదే తెలియ తెలియదు అన్నాడు, రెండవసారిగా ఒట్టు పెట్టుకున్నాడు, మూడవసారిగా ఒట్టు పెట్టుకొని తనకు తాను శపించుకోవడం మొదలుపెట్టాడు. మరి యేసుక్రీస్తు కొరకు ప్రాణమిస్తున్న యేసు యొక్క పేతురు మరి ఎందుకొరకు ఆయన మరి ఇలా మాట్లాడాడు? కారణం ఏంది అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు లేడు. కాబట్టి మనము గమనించినట్లయితే మొదట్లో డెబ్బై రెండు మంది శిష్యులు వెళ్ళిపోయారు, వీళ్ళు వెంబడించారు. మరి వెంబడించినప్పుడు యేసుక్రీస్తు కొరకు ప్రాణం పెట్టాలి కదా అని అంటే మరి ఇక్కడ మరి ఈ సందర్భం వచ్చేసరికి పేతురు యేసుక్రీస్తు నాకు తెలియదు అని అబద్ధమాడుతూ ఉన్నాడు. కారణం ఏంటిది అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు వారిలో లేదు, వారింకా పొందుకోలేరు. కాబట్టి పరిచర్య చేయుట కొరకు పరిశుద్ధాత్మ దేవుడు తప్పకుండా అవసరము. అంటే పరిచర్య చేయాలి అన్నప్పుడు మన పరిశుద్ధాత్మ దేవుడిని మనం తప్పకుండా పొందుకోవాలి. మరి పరిచర్య చేస్తున్నప్పుడు యేసుక్రీస్తులాగా మరి బంధించబడ్డప్పుడు, కొట్టబడ్డప్పుడు, అవమానించబడ్డప్పుడు, మరి అదే అనేక రకాలుగా మనం మనల్ని నిందిస్తూ ఉన్నప్పుడు, మన మీద అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నప్పుడు, కట్టుకథలు అల్లుతూ ఉన్నప్పుడు, మనని అనేక రకంగా మరి దూషిస్తూ ఉన్నప్పుడు, ఇలాంటి శ్రమలు, ఇలాంటి కష్టాలు, ఇలాంటి బాధలు మరి యేసుక్రీస్తు యేసుక్రీస్తుకు మరి కలిగినటువంటి మనకు కూడా శ్రమలు కలిగే కలిగే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటి నుంచి మనము తప్పించుకోవడం కొరత, వీటన్నిటిని మనం జయించాలి అని అంటే మనము పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవాలి. కాబట్టి ఇలాంటి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎవరైతే పరిశుద్ధాత్మని పొందుకోలేరో, పొందుకోలేనటువంటి వాళ్ళందరూ కూడా, ఆ దైవజనులందరూ కూడా మరి సమయం వచ్చినప్పుడు మరి పేతురులాగా యేసుక్రీస్తు నాకు తెలియదు అని వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఎప్పుడైతే తన ఆర్థిక పరిస్థితి దిగజారిపోయినప్పుడు, తన యొక్క కుటుంబం కుటుంబం యొక్క కుటుంబము అనేక రోగాలతో కొట్టబడ్డప్పుడు, శ్రమలతో కొట్టబడ్డప్పుడు, మరి కుటుంబంలో అప్పుడు నెమ్మది లేనప్పుడు, మరి ఇలా అనేక రకమైనటువంటి శ్రమలు, అనేక రకమైనటువంటి కష్టాలు వచ్చినప్పుడు మరి యేసుక్రీస్తు పరిచర్య చేయలేక మరి లోకంలో కలిసిపోయి మరి డెబ్బై రెండు మంది శిష్యుల్లాగా జీవించడము మొదలు పెడుతున్నారు. కారణం ఏంటిది అని అంటే పరిశుద్ధాత్మ దేవుని మనం తప్పకుండా పొందుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు చేసే పరిచర్య ఆత్మకు సంబంధించినటువంటి పరిచర్య, శరీర సంబంధమైన పరిచర్య, యేసయ్య నామము పరిచర్య. యేసుక్రీస్తు నామమున ఇప్పుడు డెబ్బై రెండు మంది శిష్యులు, పన్నెండు మంది శిష్యులు మరి వాళ్ళు ఏ విధంగా స్వస్థపరిచారో మరి ఇప్పుడు మనకు కూడా యేసయ్య నామం ద్వారా మరి మనం కూడా స్వస్థపరచచ్చు. కాబట్టి ఈ స్వస్థత ద్వారా పొందే సంతోషము, ఈ స్వస్థత ద్వారా పొందేటటువంటి మనకు ఆనందము కంటే ఎక్కువగా మనము ఆత్మ పరిచర్యలో మనము ఎదుగుతూ ఉండాలి. కాబట్టి ఈ పొందే పరిచర్య, ఈ సంతోషం ఆనందం పొందే పరిచర్య ఏదైతే ఉందో అది కేవలం శరీర సంబంధమైన పరిచర్య అని మనం గమనించుకొని, ఈ తాత్కాలికమైనది కాదు, ఇది యేసుక్రీస్తు యొక్క పరిచర్య కాదు అని మనం గమనించి, మనం దేవుడు చెప్పిన వాక్యం ఆత్మకు సంబంధించింది, ఆత్మ పరిచర్యలోకి మనం వెళ్ళాలి. ఆత్మ సంబంధమైనటువంటి వాక్యంలో మనము విని నేర్చుకుని జీవించడము చేస్తూ ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి బోధ ఎలా ఉంటుంది అని అంటే, ఆత్మ సమ ఎలా ఉంటుంది అని అంటే ఒక వాక్యం మనం చదువుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ పద్నాలుగవ వచనం. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. దేవుని ఆత్మ అంటే పరి ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకుంటారో, పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారా ఆ మాటలను విని నడిచేటటువంటి వాళ్ళందరూ, జీవించేటటువంటి వాళ్ళందరూ కూడా దేవుని యొక్క కుమారులు. ఎవరైతే ఆత్మ మాటలు ఇంకా విన వినలేరు, వినకుండా దేవుని నమ్ముకున్నప్పటికీ వాళ్ళు ఇంకా దేవుని కుమారులుగా జన్మించలేరు. ఆత్మ సంబంధంగా మనం తప్పకుండా మనము దేవుడి మాటలను మనము వినాలి. అప్పుడు మాత్రమే మనము దేవుని కుమారులము అవుతాము. ఈ శరీర సంబంధంగా చేసే పరిచర్య ఈ దైవ సేవకులు ఎవరైతే ఉన్నారో ఆ దైవ సేవకులందరూ కూడా మరి ఇంకా ఆత్మ సంబంధమైనటువంటి మరి సంబంధమైనటువంటి ఆ యొక్క మాటలను వినడం నేర్చుకోవాలి. లేకపోతే నేను ఆత్మ సంబంధ మాటలను విని ఎవరైతే ఈ యొక్క స్వస్థతలో చేస్తున్నటువంటి యొక్క దైవ సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి నేను దేవుని యొక్క మాటలను ఎరిగి ఉన్నానా లేదా, దేవుడి యొక్క స్వరాన్ని గుర్తుపడుతున్నానా లేదా, దేవుడి యొక్క ఆశీర్వాదాలు నేను పొందుకుంటున్నానా లేదా, దేవునికి సంబంధించినటువంటి సంగతులను ఎరుగుతున్నానా లేదా, దేవుడి యొక్క ప్రణాళికలో నేను ఏమై ఉన్నాను అనే విషయాలు మరి గమనించి మనము శరీర సంబంధమైన పరిచర్య అనేది చేయాలి. దేవుని సంగతులు దేవుని ఆత్మకు తెలుసు కాబట్టి దేవుని ఆత్మ విషయాలు మనము ఎరగలేకుండా ఉండి మనము శరీర సంబంధమైన పరిచర్యలో మనం మన జీవితాంతం గడిపినట్లయితే మనం నరకానికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత మనం అసలు దేవుని కుమారులమే కాము. ఆ యొక్క జీవగ్రంథంలో నుంచి కానీ, నీతిమంతుల పట్టికలో నుంచి కానీ, దేవుని కుటుంబంలో నుంచి కానీ మనం కొట్టివేయ కొట్టివేయబడుతున్నాము అనే విషయాలు ఈ యొక్క రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి దేవుని ఆత్మ చేత పరిశుద్ధాత్మను ఎవరైతే పొందుకున్నారో పొందుకొని ఆత్మ ద్వారా పలికినటువంటి మాటలు, మరి ఆ మాటల ప్రకారంగా నడిచే వాళ్ళు దేవుని కుమారులు. ఆ మాటలు మరి ఆ మాటల ప్రకారంగా నడవ నడవనటువంటి వాళ్ళు దేవుని కుమారులు కారు. కానీ మనం ఇక్కడ గమనించింది ఏంటి అని అంటే, ఎవరు కూడా మరి డిసప్ప ఎవరు కూడా మనము తికమక పడాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి విశ్వాసి గమనించాల్సింది ఏంటంటే, మనము దేవుని యొక్క ఆత్మను పొందుకొని దేవుని యొక్క మాటలను మనము వినెట్టుగా ఆ యొక్క ఆ గ్రహింపును మనము కలిగి ఉండేట్టుగా మనం ప్రార్థన చేసి, ప్రభువా ఈ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించు, ఆ స్వరాన్ని నాకు వినిపించు, ఆ వాక్యాన్ని నాకు వినిపించు, నన్ను నడిపించు ప్రభువా అని మనం ప్రార్థన చేసినట్లయితే పొందుకోలేనటువంటి వాళ్ళు కూడా, ఆ దేవుని యొక్క మాటలు విననటువంటి వాళ్ళు కూడా మరి దేవుడు ఇచ్చి వారిని నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు.